హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను ఇంటి ముందు కారులో స్పృహ లేకుండా తాగి మత్తుగా పడుకుని ఉండడం చూసిన శారద అయితే గగన్ దగ్గరికి వెళ్ళి గగన్ గగన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. కానీ గగను ఎంతకీ పలకకపోవడంతో ఇక చెర్రీ పూర్ణి అని చెప్పేసి వాళ్ళని పిలవగానే ఇక వాళ్ళు కూడా వచ్చి అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. కానీ గగన్కి స్పృహ లేకపోవడంతో ఇక అందరూ కలిసి గగన్ని ఇంట్లోకి తీసుకెళ్లి వాటర్ తాపుతారు. ఇక శారద అయితే ఏడుస్తూ, ఏమైందిరా, అదేదో క్యాంప్కి వెళ్తున్నాను అని చెప్పి ఎంత హ్యాపీగా వెళ్ళావు, కానీ ఇలా వచ్చావేంట్రా, ఏమైంది అని చెప్పేసి శారద ఏడుస్తూ అడుగుతూ ఉంటే, నాకేం కాలేదమ్మా అని చెప్పేసి గగను అంటాడు. మరి ఎప్పుడు లేంది ఈ దరిద్రమైన అలవాటేంట్రా అని చెప్పేసి శారద అడగగానే, పూరి నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, వెళ్ళి కాస్త టీ తెస్తావా అని చెప్పేసి చెప్పగానే ఇక పూరి అయితే వెళ్ళి టీ తీసుకొచ్చి గగన్కి ఇస్తుంది. ఇక గగను ఆ టీ తాగగానే అసలేంట్రా ఏమైందో చెప్పమంటే చెప్పవేంట్రా అని చెప్పేసి శారద ఏడుస్తూ అడుగుతూ ఉంటే, అమ్మ ప్లీజ్ కొంచెం సేపు సైలెంట్గా ఉండమ్మా, I need some silence please అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, నువ్వేం చెప్పకపోతే మాకెలా అర్థమవుతుంది అన్నయ్య, రాత్రి భూమి నువ్వు ఇద్దరు కూడా దూరంగా వెళ్ళిపోతామని చెప్పి వెళ్ళారు కదా, మరి ఎందుకు వెళ్ళలేదు అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక శారద అయితే భూమిని తీసుకొని నువ్వు వెళ్ళిపోవడం ఏంట్రా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, భూమిని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పేసి గగన్ చెప్పగానే, అంత కర్మ మనకేం పట్టిందిరా, దొంగలాగా కాకుండా దొరలాగే ఇక్కడే దర్జాగా నీ పెళ్లి జరిపించేదాన్ని కదా అని చెప్పేసి శారద చెప్పగానే, నాకు తెలుసమ్మా నువ్వు ఇలా అంటావని నేను దూరంగా తీసుకెళ్ళిపోవాలి అని అనుకున్నాను, ఎందుకో తెలుసా, అందరికీ తెలిసేలా చేసుకుందాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక గొడవ అవుతుందమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే, మరి నువ్వనుకున్నట్టుగానే తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకుని వచ్చినా కూడా నేను సంతోషించేదాన్ని కదరా అని చెప్పి శారద అడగగానే, తీసుకెళ్ళిపోవాలి అంటే తను రావాలి కదమ్మా, వస్తాను అని చెప్పి ఎప్పట్లాగే మరొకసారి మాట తప్పిందమ్మా. నాకొకటి అర్థమైందమ్మా, ఇంటిని మగాడు వదిలేశాడు అంటే సొసైటీకే కాదు ప్రేమించిన అమ్మాయికి కూడా చులకనైపోతాము. ప్రేమించడానికి ఓకే, కానీ ఈ ఇంటికి కోడలుగా రావడానికే not okay. యాక్చువల్గా సొసైటీ నన్ను ఎలా చూసినా కానీ నాకు ఓకే, నాకు అమ్ముంది, చెల్లెలుంది, తమ్ముడున్నాడు, అందుకే నేను ఎప్పుడు హీరోయిన్ అనుకునేవాన్నమ్మా, కానీ నాకు ఈరోజే తెలిసింది నేను జీరోనని అని చెప్పేసి గగన్ బాధపడుతూ ఉంటే, నువ్వు జీరో ఏంటి నాన్న, నువ్వు ఎప్పటికీ హీరోవే అని చెప్పేసి శారద అంటూ ఉంటే, లేదమ్మా నేను జీరో కాదు హీరో కాదు, అంతకంటే కూడా తక్కువే అని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పేసి ఇక గగన్ అయితే బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాతేమో చెర్రీ కోపంగా ఇంటికొచ్చి భూమి భూమి అని గట్టిగా పిలుస్తుంటే, ఏమైంది చెర్రీ అని చెప్పేసి భూమి అడుగుతుంది. చెప్పు అని చెప్పేసి చెర్రీ అనగానే, ఏమైందని నిన్నే అడుగుతున్నా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అడుగుతావు అసలు ఏమీ తెలియనట్టు ఏమీ జరగనట్టు ఎందుకు అలా అడుగుతున్నావు భూమి, రాత్రి నువ్వు మా అన్నయ్యతో ఎందుకు వెళ్ళలేదు అని చెప్పేసి చెర్రీ అడగగానే, నాన్న ప్రాణం ప్రమాదంలో ఉంది చెర్రీ, అందుకే వెళ్ళలేకపోయాను అని చెప్పేసి భూమి చెప్పగానే, ఓహో మీ నాన్న ప్రాణానికి బదులు నువ్వు మా అన్నయ్య ప్రాణాలు తీయాలి అని చూస్తున్నావా అని చెప్పేసి చెర్రీ అనగానే, అలా మాట్లాడతావేంటి చెర్రీ, నేనెందుకు మీ అన్నయ్య ప్రాణాలు తీయాలి అనుకుంటాను, నేను ఆయన్ని ప్రాణంగా ప్రేమించాను అని నీకు తెలీదా?
అని చెప్పి భూమి చెప్పగానే, అవును ప్రాణంగా ప్రేమించాను అని చెప్తావు, చేయి పట్టుకొని జీవితాంతం నడవాల్సిన సమయం వచ్చినప్పుడు నాకు మా నాన్నే ముఖ్యమని అంటావు, ఎన్నిసార్లు ఇలా మా అన్నయ్యని మోసం చేస్తావు భూమి అని చెప్పేసి చెర్రీ అడగగానే, అయ్యో అలా మాట్లాడతావేంటి చెర్రీ, పరిస్థితులు నా కాళ్ళు కట్టేస్తూ ఉంటే నేనేం చెయ్యను అని చెప్పి భూమి చెప్పగానే, మాట్లాడొద్దు భూమి, అసలు ఆడపిల్లలంటేనే పడని మా అన్నయ్య, పెళ్లి చేసుకోనని భీష్మించుకొని కూర్చున్న మా అన్నయ్య పోయి పోయి నిన్ను ప్రేమించాడు చూసావా, అదే తను చేసుకున్న పాపం అని చెప్పేసి చెర్రీ అనగానే, నువ్వు నన్ను చాలా బాధ పెడుతున్నావు చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. లేదు భూమి, నేను నిజం మాత్రమే చెప్తున్నాను. హిమాలయం లాంటి వ్యక్తిత్వం ఉన్న మా అన్నయ్య నిన్ను కాక ఇంకా ఏ అమ్మాయిని ప్రేమించినా సరే ఆ అమ్మాయి కళ్ళు మూసుకొని మరీ అన్నయ్య వెనకాలే వెళ్ళిపోతుంది. మా అన్నయ్య నిన్ను ప్రేమించి తప్పు చేశాడు భూమి. నీకు ఒక విషయం తెలుసా, అన్నయ్యకి ఆల్కహాలే కాదు, అది తాగే వాళ్ళ అంటే కూడా అన్నయ్యకి అసహ్యమే. అలాంటి అన్నయ్య రాత్రి నువ్వు తనతో రాలేదు అని చెప్పేసి మొట్టమొదటిసారిగా తప్ప తాగిపోయి ఇంటికొచ్చాడు. ఇదంతా కేవలం నీ వల్లనే మొదలు పెట్టాడు కదా, ఇక తాగి తాగి చచ్చిపోతాలే, చచ్చిపోవడం కోసమే అన్నయ్య నిన్ను ప్రేమించింది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, నీ మాటలు నా మనసుని రంపంతో కోసినట్టుగా ఉన్నాయి అని చెప్పేసి భూమి అంటుంది. కోయని మా అన్నయ్య గుండెని కోసావు కదా, నీ మనసుకు కూడా ఆ గాయం ఏంటో తెలియాలి భూమి. ఒక అన్నయ్యకి తమ్ముడిగా అలా గాయపరిచే హక్కు నాకుంటుంది. అన్నయ్య చెప్పింది నిజమే భూమి, ఒక మగాడు వదిలేసిన కుటుంబం అంటే అందరికీ అలసే. చివరికి ప్రేమించిన అమ్మాయి కూడా ఆ ఇంటికి కోడలుగా వెళ్ళాలి అంటే ఆలోచిస్తుంది అని అన్నాడే, అది కూడా నిజమే అని చెప్పి చెర్రీ చెప్పగానే, అయ్యో మీ అన్నయ్య అలా అనుకుంటున్నారా, మా నాన్న ప్రాణం ప్రమాదంలో ఉండడం వల్ల నేను రాలేకపోయాను అని ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, వద్దు భూమి, నువ్వు ఇంకొకసారి మా అన్నయ్యతో మాట కలపద్దు, మా అన్నయ్యతో మాట్లాడద్దు. నువ్వు ఇంకొకసారి మా అన్నయ్యతో మాట్లాడి మరొకసారి నువ్వు హ్యాండ్ ఇచ్చావే అనుకో, ఈసారి మా అన్నయ్య మందు కాదు భూమి, ఏకంగా విషమే తాగేస్తాడు. అన్నయ్యని కొంచెం కొంచెం చావని భూమి, ఒకేసారి చంపేయకు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే భూమి పైన కోప్పడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ చెప్పిన మాటలన్నింటినీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక పూరి, అన్నయ్య రాత్రి నువ్వు అలవాటు లేని పని చేసావు కదా, అందుకే నీకు హెడేక్గా ఉంటుంది. ఫ్రెండ్ని అడిగాను, వాటర్లో కొంచెం లెమన్ పిండుకొని తాగితే హెడేక్ తగ్గుతుందంట, తాగన్నయ్య అని చెప్పేసి పూరి చెప్పగానే, వద్దు పూరి ఇలానే పోయినా పర్లేదు అని చెప్పేసి గగన్ చెప్పగానే, అలా మాట్లాడకన్నయ్య, మేమేమైపోవాలి, మా కోసం కొంచెం తాగన్నయ్య ప్లీజ్ అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే, వద్దు పూరి, నేను ఆ కృష్ణప్రసాద్ లాగా కాదు, నిన్ను అమ్మని లైఫ్లో సెటిల్ చేసే చచ్చిపోతాను అని చెప్పేసి గగన్ చెప్పగానే, అమ్మ అన్నయ్య చచ్చిపోతా అంటున్నాడు అని చెప్పేసి పూరి కేకలు వేస్తుంటే, ఏ పూరి అమ్మని ఎందుకు కంగారు పెడతావు, ఇప్పటికిప్పుడే నేను చచ్చిపోతాను అని చెప్పడం లేదు కదా, ఇప్పుడు ఈ లెమన్ వాటర్ తాగాలి అంతే కదా ఇటు అని చెప్పేసి గగను ఆ లెమన్ వాటర్ తీసుకుని గడగడ తాగేస్తాడు. ఇక వెంటనే వామిటింగ్ అవుతుంది. ఇక పూరి అయితే అమ్మ అమ్మ అని చెప్పేసి కేకలు వేస్తుంటే ఇక శారద వచ్చి ఏమైంది పూరి అని చెప్పేసి అడగగానే, అన్నయ్యకి ఒళ్ళంతా వేడిగా ఉందమ్మా, ఆ విషయం తెలియక నేను లెమన్ వాటర్ ఇచ్చాను అని చెప్పేసి పూరి చెప్పగానే ఇక శారద అయితే డాక్టర్కి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటూ ఉంటుంది. దాంతో గగన్ వద్దమ్మా, ఏ డాక్టరు వద్దు, ఏ మెడిసిన్ వద్దమ్మా, రావద్దని చెప్పు అని చెప్పేసి గగన్ అనగానే అలా అంటావేంట్రా, నువ్వు బాగుంటేనే కదరా మేం బాగుండేది అని చెప్పేసి శారద అనగానే నేను లేకపోయినా సరే అమ్మా మీరు బాగుంటారు కదా, ఇంత సంపాదించాను కదమ్మా చాలదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఏంట్రా ఆ మాటలు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి మేడం అర్జెంటుగా రమ్మన్నారు అని చెప్పేసి అనగానే డాక్టర్ నేను వద్దంటున్నా కానీ మా అమ్మ అనవసరంగా రమ్మని చెప్పింది, వెళ్ళండి డాక్టర్ అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే అది కాదండి వచ్చాను కదా ఒకసారి చెక్ చేస్తాను అని చెప్పేసి డాక్టర్ అంటూ ఉంటే no doctor I don't want medicine అని చెప్పేసి గగన్ అనగానే ఒరే నువ్వు ఇలా చెకప్ చేయించుకోకుండా ఉన్నావనుకో నీకంటే ముందు నేనే చచ్చిపోతానురా అని చెప్పి శారద అంటూ ఉంటే ఏంటమ్మా ఆ మాటలు అని చెప్పేసి గగన్ అంటే మరి నువ్వు మాట్లాడుతున్నవే కదరా నేను అవే చెప్పాను, ముందు నువ్వు ట్రీట్మెంట్ చేయించుకో అయితే అని చెప్పేసి శారద చెప్పగానే ఇక గగన్ అయితే సరే అని చెప్పేసి ట్రీట్మెంట్ చేయించుకుంటాడు. ఇక చెకప్ చేసిన డాక్టర్ అయితే నీ మనసులో బాధలు పోవడానికి మనిషి పోవడం ఒకటే మార్గం కాదు గగన్, కాలమే అన్నింటినీ నయం చేస్తుంది, అది మనం బలంగా నమ్మాలి. గుండె చాలా వీక్గా కొట్టుకుంటుంది, నేను చేసే వైద్యం కంటే మీరు చూపించే ధైర్యమే గగన్కి మరింతగా కోలుకునేలా చేస్తుంది. ఇప్పుడు తనకి ఇంజెక్షన్ ఇచ్చాను, ఈ మెడిసిన్స్ ఇవ్వండి, తనకు మరీ సీరియస్ అనిపిస్తే కన్నా నాకు ఇంకొకసారి ఫోన్ చేయండి వస్తాను అని చెప్పేసి డాక్టర్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక గగన్ని చూసి శారద ఏడుస్తూ ఉంటే ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఇప్పుడు అన్నయ్యకి ఏమైందని అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే మీ అన్నయ్యని జాగ్రత్తగా చూసుకో పూరి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక శారద అయితే శరత్చంద్రకి ఫోన్ చేసి నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఎక్కడ కలుద్దామో చెప్పండి అని చెప్పేసి అడుగుతుంది. తర్వాతేమో శారద ఇక శరత్చంద్ర అపూర్వని కలవడం కోసం అని చెప్పేసి శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్ళి గగన్ ఇంకా భూమిల గురించి మాట్లాడాలి అనుకుంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.